Hi, hello, welcome to Khatarnak Kaburlu channel. ayodhyaలోని బాలరాముడి విగ్రహం ప్రాణ ప్రతిష్టకు సిద్ధమైంది. ఆ మహోత్సవం ఈ నెల ఇరవై రెండో తారీఖున ఉంది. ఈ మహోత్సవంలో పాల్గొనాలని యావత్ భారతదేశంలోని హిందువులంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఒక్క హిందువులేమిటి, హిందువులతో పాటు ముస్లింలు కూడా ఈ మహోత్సవాల్లో పాల్గొనాలనుకుంటున్నారు, సంబరాలు చేసుకోవాలనుకుంటున్నారు. అసలు హిందువులతో ముస్లింలు కలిసి సంబరం చేసుకోవడం ఏమిటి అనుకుంటున్నారా? ఆ విశేషాల్ని ఈ వీడియోలో తెలుసుకోండి. దీంతో పాటు ayodhyaకు సంబంధించిన ముస్లిం పెద్దలంతా ఈ ప్రాణ ప్రతిష్ఠ రోజున ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్న నిర్ణయం గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే బాబ్రీ మసీదు విషయంలో లాయర్గా పనిచేసిన ఇక్బాల్ అన్సారీ ఈ విషయంగా ఒక ఆసక్తికరమైన కామెంట్ చేశారు. ఆయన చేసిన కామెంట్స్ గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం.
ayodhyaలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ఆల్ ఇండియా జమియత్తుల్ ఖురేషీ సంస్థ ఏ నిర్ణయం తీసుకుందో తెలుసుకునే ముందు ముస్లిం భక్తురాలు పంతొమ్మిది ఏళ్ల షబ్నం షేక్ సాహసోపేత నిర్ణయాన్ని తెలుసుకుందాం. షబ్నం షేక్ మహారాష్ట్రకు చెందిన ముస్లిం యువతి, రాముడికి అపారమైన భక్తురాలు. ప్రస్తుతం బిఏ ద్వితీయ సంవత్సరం చదువుతున్న ఈమె తన స్నేహితులు రమణ్ రాజ్ శర్మ, వినీత్ పాండేతో కలిసి పదిహేను వందల కిలోమీటర్ల దూరం ఉన్న ayodhyaకు పాదయాత్ర ప్రారంభించారు. నేను ముస్లిం అయినందుకు గర్విస్తున్నాను. అయితే నేను కూడా రామ్జీని నమ్ముతాను. రామ్జీ హిందువులకే కాదు, ప్రపంచానికి చెందినవారు. స్వామిని నమ్మటానికి హిందువుగా ఉండాల్సిన అవసరం లేదు. మంచి వ్యక్తిగా ఉండాలి, స్వచ్ఛమైన హృదయం ఉండాలి అని షబ్నం చెప్పింది. తన ప్రయాణం గురించి షబ్నం మాట్లాడుతూ, అబ్బాయిలు మాత్రమే ఇలాంటి ప్రయాణాన్ని చేపట్టగలరు, అమ్మాయిలు కాదు అనే ప్రజల అపోహను తొలగించాలి అని అంది. ఈ ప్రయాణం సందర్భంగా షబ్నంపై సోషల్ మీడియాలో కొంత వ్యతిరేకత వచ్చింది. కానీ చాలా వరకు ఆమెకు మద్దతు తెలుపుతూ ప్రశంసలు కురిపించారు. సోషల్ మీడియాలో కొంత వ్యతిరేకత వచ్చిన కారణంగా ఆమెపై ఎలాంటి దాడులు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా ప్రతి చోటా పోలీసులు ఆమెకు రక్షణ కల్పించారు. అదే సమయంలో ముస్లిం సమాజానికి చెందిన కొందరు వ్యక్తులు కూడా జై శ్రీరామ్ అంటూ షబ్నంకు సెల్యూట్ చేస్తూ స్వాగతం పలికారు. గత నెలలో ముంబై నుంచి ayodhyaకు కాలినడకన ప్రయాణం ప్రారంభించిన షబ్నం సుదీర్ఘ ప్రయాణం చేసి ఎట్టకేలకు తన స్నేహితులతో కలిసి ayodhyaకు చేరుకున్నారు. ఇక Ayodhya Ram janmabhoomi వర్సెస్ బాబ్రీ మసీదుకు సంబంధించిన కేసులో ముస్లింల తరపున న్యాయవాదిగా ఉన్న ఇక్బల్ అన్సారీ కొద్ది రోజుల క్రితం ఆసక్తికర కామెంట్ చేశారు. రామ జన్మభూమిలో ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం కొరకు తనకు ఆహ్వానం అందినట్లు చెప్పారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి హాజరవుతానని పేర్కొన్నారు. అంతేకాకుండా ముస్లింల తరపున ఆలయ వేడుకకు వచ్చే ప్రధాని మోదీకి స్వాగతం పలుకనున్నట్లు వెల్లడించారు. భూమి పూజ సందర్భంగా కూడా ప్రధానిపై పూల వర్షం కురిపిస్తూ స్వాగతం పలికినట్లు గుర్తు చేశారు.
మునుపెన్నడూ లేని విధంగా ayodhyaలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని హర్షం వ్యక్తం చేశారు. బాబ్రీ మసీదు కేసులో సుప్రీంకోర్టు తీర్పు వెలువరించాక పాత విషయాలకు ఇప్పుడంతా ప్రాధాన్యత లేదన్నారు. గత డెబ్బై ఏళ్లుగా అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి బాబ్రీ మసీదు తరపున ఇక్బాల్ అన్సారీ కుటుంబమే కోర్టులో వాదిస్తూ వస్తోంది. తండ్రి హషీం అన్సారీ మరణానంతరం ఇక్బాల్ అన్సారీ బాబ్రీ మసీదు కేసును టేకప్ చేశారు. ఆల్ ఇండియా షమియాతుల్ ఖురేష్ తీసుకున్న నిర్ణయం విషయానికి వస్తే, ayodhyaలో రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ముస్లింలు ఉమ్మడిగా సంచలన నిర్ణయం తీసుకున్నారు. రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠించే శుభ సమయంలో లక్నోలోని పలు ప్రాంతాల్లో మాంసం దుకాణాలను మూసివేయాలని ఆల్ ఇండియా జమయాతుల్ ఖురేష్ నిర్ణయించింది. ఈ మేరకు ఆల్ ఇండియా జమయత్తుల్ కార్యదర్శి షహబుద్దీన్ ఖురేషీ, దాని ఉపాధ్యక్షుడు అఫ్షాక్ ఖురేషీ, ఉత్తరప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి బజ్రేక్ పాఠక్కు తెలిపి మెమొరాండం అందజేశారు. మనమంతా ayodhya నివాసులం. ayodhyaలో ప్రాణప్రతిష్ఠ రోజున సద్భావనను దృష్టిలో ఉంచుకుని పవిత్రమైన రోజున మాంస దుకాణాలను మూసివేయాలని వ్యాపారులంతా ఏకగ్రీవంగా తీర్మానించినట్టు వివరించారు. ముస్లిం సమాజంలోని కొందరు ayodhyaలోని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని స్వాగతిస్తూ ఉంటే, హిందూ సమాజానికి చెందిన మఠాధిపతులు మాత్రం భిన్నంగా వ్యవహరిస్తున్నారు. ఉత్తరాఖండ్లోని జ్యోతిర్మఠానికి చెందిన నలభై ఆరవ శంకరాచార్య అయిన అవిముక్తేశ్వరానంద సరస్వతి ayodhya రామమందిర ప్రారంభోత్సవం వేళ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. తాజాగా అవిముక్తేశ్వరానంద సరస్వతితో పాటు మరో నలుగురు శంకరాచార్యులు కూడా ayodhyaకు రావడం లేదని వెల్లడించారు. ayodhya ఆలయ నిర్మాణం అసంపూర్తిగా ఉందని, దాంతోపాటు శాస్త్రాలకు వ్యతిరేకంగా ప్రతిష్టాపనా కార్యక్రమం జరుగుతోందని ఆరోపించారు. సనాతన ధర్మం నియమాలను ఉల్లంఘిస్తున్నందువల్ల తాము ఈ మహోత్సవానికి హాజరు కావటం లేదని వివరించారు. రాముడి ఆలయ నిర్మాణం పూర్తి చేయకుండానే విగ్రహాలను ప్రతిష్ఠించడం హిందూ మతానికి విరుద్ధమని అన్నారు. ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమానికి అంత తొందర అవసరం లేదని స్పష్టం చేశారు. రామమందిరం పూర్తిగా నిర్మించిన తరువాతే విగ్రహాల ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం నిర్వహించాలని పేర్కొన్నారు. హిందూ మత ధర్మాలకు, గ్రంథాలకు విరుద్ధంగా ఈ ప్రారంభోత్సవం జరుగుతున్నదని ఆరోపించారు. స్కంద పురాణం ప్రకారం కర్మలు సక్రమంగా నిర్వహించకపోతే విగ్రహంలోకి చెడు శకునాలు ప్రవేశించే అవకాశం ఉంటుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇదండి ayodhya రామమందిర ప్రారంభోత్సవం ప్రాణప్రతిష్ఠా కార్యక్రమంపై కొంతమంది హిందూ పీఠాధిపతులు, ముస్లిం ప్రజల ఆలోచనలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే ఈ వీడియో మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.